అలసిపోయేది నీ మనస్సు, నువ్వు కాదయా. మనమేమనుకుంటున్నాం, అలసిపోయేది శరీరం అనుకుంటున్నాం. శరీరం అలసిపోదు, మనసే. ఏమండి, ఇప్పుడు సంతోషకరమైన వార్త విన్నప్పుడు మన ముఖంలో మార్పు చూడండి, బాధాకరమైనటువంటి విషయాన్ని విన్నప్పుడు మన ముఖం యొక్క ముఖంలో ఈ మార్పు చేంజ్ తెప్పించింది ముఖమేనా, లోపలుండే మనసా? మనసు. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు అంటే ఒక మనిషి నవ్వుతున్నది ఏడుస్తున్నది గుర్తుపట్టలేమా మనం? మరే నేను నవ్వుతున్నాను అని ముఖం చెప్పిందా? మరి ఎలా తెలుసుకున్నాం? ఆ ముఖ కవలికను బట్టి మనం గుర్తిస్తున్నాం కదా. అలా మనసు లోపలుండి ఆనందానికి ఈ శరీరాన్ని ఎలా మలుస్తున్నది, దుఃఖానికి ఎలా మలుస్తున్నదో ఇట్టే పట్టచ్చు మనం. కాబట్టి ఇవన్నీ మనిషిలో శరీరానికి కలిగే మార్పులు ముఖ్యంగా మూలం మనస్సుకే. ఏమండి, అంతేగాని శరీరానికి ఇటు సంబంధమే లేదయ్యా. మనసు చెప్తుంది లోపల, బా చల్లగా ఉంది ఈరోజు, శరీరానికి తెలియదు పాపం అది. లోపలుండే మనసు చెప్తున్నది ఏమని? చల్లగా. కాబట్టి ఆ నిద్రలో నీకు అలసట రాదు. నిద్రపోతున్నాం అప్పుడు అలసట ఏమైనా వచ్చిందా? ఎందుకు రాలేదు? అలా మనసు లేదు. ఏనా నిద్రలో అలసట రాదు, ఎందుకు లేదు? ఆడ మనసు లేదు. మనసు ఏమైంది? ఆత్మలో లీనమైపోనది. బాగా ఎంత బాగా రాశారు. నిద్రలో ఉన్న ఆ వ్యక్తియే ఇక్కడ కూడా ఉన్నది. అటువంటప్పుడు ఇప్పుడు నీకు అలసట ఎందుకు? నిద్రలో ఉన్న ఏనైనా నీ శరీరమే పని చేస్తూ ఉండేటప్పుడు కూడా ఉండే శరీరము అదే, నిద్రపోతూ ఉన్నప్పుడు ఉండే శరీరము అదే. మరి అదే పని చేస్తూ ఉండేటప్పుడు అలసట చెందుతున్నది, పని చేయకుండా ఉండేటప్పుడు ఎందుకు అలసట చెందలేదు? బాగా ఆలోచించండి. అలా ఆలోచన చేస్తే మనసు ఆత్మలో లీనమైనప్పుడు నీకు సుఖ దుఃఖాలు కష్ట నష్టాలు గుర్తుకు రావడం లేదు, అనుభవానికి రావడం లేదు. జాగృతిలో ఉన్నప్పుడు ఈ మనసు శరీరంతో మమేకమైంది, అందుకని సుఖ దుఃఖాలు కష్టాలు నష్టాలు బాధలు గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు అర్థమైందానా? శరీరముతో మమేకమైపోతే ఏమో ఈ ద్వంద్వాలు స్ఫురణకు వస్తున్నాయి, ఆత్మతో సంలీనమైపోతే ఏమో ఏదీ గుర్తుకు రావడంలే. Simple logic. ఇప్పుడు చెప్పండి, ఈ మధ్యలో ఈ రెండు అవస్థలను నిర్ణయిస్తుండేది మనసా శరీరమా? మనస్సు. అటు ఆత్మతో సంలీనమైందో ఏ బాధలు లేదు, ఇటు శరీరంతో సంలీనమైందో ద్వంద్వాలు వస్తున్నాయి. కాబట్టి మనసే మధ్యవర్తి, సుఖ దుఃఖాలను నిర్ణయిస్తుండేది మనసే. అటు ఆత్మ కాదు, ఇటు శరీరము కాదు. శరీరముకి ఆసక్తి లేదు, ఆత్మ అంత పని చేయదు, అది గమనుంటుంది మనసే. కాబట్టి మనసు చంచలంగా ఉండి అశాంతమైంది కనుక నీ మనసు అలిసిపోతుంది, నీవు కాదు. మనసు అలజడిగా ఉంటే అంత అలజడిగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే అంత ప్రశాంతంగా అంతే. మనసు ప్రశాంతంగా ఉంటే బా ఎంత బాగుందబ్బా అంటుంది. మనసు అశాంతంగా ఉంటే అది ఎంత ప్రశాంతం చోటైనా బాగలేదు. ఒక యువకుడు ఒక కన్యను చూసి ప్రేమిస్తున్నాడు. అదే ఒక ముసలివాడు, అనుభవజ్ఞుడు, వృద్ధుడు, వయసు చెల్లినవాడు, ఆమెను చూసి ఎంత అందమైన దేహాలైనా ఒక్కసారి శ్మశానానికి వెళ్ళాల్సిందే అని సాధకుడు చూస్తున్నాడు. మరి వీళ్ళిద్దరి చూపుల్లో తేడా ఎక్కడుంది? మనసు. ఈడి కళ్ళు వాడు కళ్ళు ఒకటే కదా, మరి ఈయనకు కూడా ఆ భావనే రావాలి కదా? లేదు. ఎంత అందమైన శరీరాన్ని చూసిన సాధకుడు ఆ ఏది నవరంధ్రాల తోలు బొమ్మరా అని సాధకుడు అంటున్నాడు. నా కోసమే దిగొచ్చిన దేవతరా అని వాడు అంటున్నాడు. వీడికి నవరంధ్రాల బొమ్మ, వాడికి నా కోసం వచ్చిన దేవత. మరి ఇక్కడ చూస్తున్నది ఏమిటి తేడా అంటే మనస్సు. వాడు మనసు అలా ఉంది, మన మనసు ఎలా ఉంది. చూస్తున్న దేహం ఒకటే ఏమండి? కాబట్టి మనసే.
కాబట్టి మనస్సు అలసిపోతున్నదే కానీ శరీరం కాదండి. శరీరం లో లోపల అది అదే అలసిపోతుంది. శరీరం పాపం ఉత్సాహం ఉంటే ఎంత పని చేస్తారు. మనసు ఉత్సాహంగా ఉంటే ఎంత నాకు ఇవన్నీ లెక్కలేదు అంటాడు. మనసు కొంచెం అలస, ఏంది నాకే పని చెప్తున్నా నేను చేయగలను, ఎంత పని చేసేది చెప్పా, ఇప్పుడు ఎట్లున్నదో. ఆమెకి ఇష్టం ఉంటే ఎంత పని అయినా చేస్తుంది, నాకు లెక్కలే, మన ఇంటి పని మనం చేసుకోవద్దు అంటుంది. అదే కానీ అలసరే చేయలేను, నా వల్ల కాదు, నేను కాదు, మనసే. కాబట్టి అలసిపోయేది మనసే కానీ శరీరం కాదయా అని రమణ మహర్షి మనకు చక్కగా సెలవిస్తున్నాడు.